Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఫుల్ టైర్డ్ అయిపోయా. ఎందుకని అనుకుంటున్నారా? ఈరోజైతే నేను పనికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంటికాడే ఉంటున్నాను ఫ్రెండ్స్. బోరింగ్ బోరింగ్గా ఉంటుంది. ఇంకా నాకైతే చిన్నప్పటి నుంచి అలవాటే పనికి గట్ట వెళ్ళటం, అంటే సెలవుల హాలిడేస్కి గట్ట అంటే అలవాటే ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వెళ్ళాను అనమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చి చూడండి ఎంత అవుతుంది, సిక్స్ థర్టీ అవుతుంది. నాకు ఇప్పుడైతే పాప్కార్న్ తినాలనిపించింది ఫ్రెండ్స్. ఇప్పుడు పాప్కార్న్ అయితే చేసుకుంటున్నాను. ఆ గదిలో వంటగదిలోకి వెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి కుక్కర్లో అయితే పాప్కార్న్ పెట్టాను ఫ్రెండ్స్. అంటే మందంగా ఉన్న దాంట్లో పెడితే త్వరగా అవుతుందని అన్నారు. అదిగోండి ఫ్రెండ్స్ అవుతున్నాయి చూసారా. నాకైతే ఇంకా పాప్కార్న్ అయితే తినాలనిపించింది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే కొద్దిగా నూనె, కొద్దిగా పసుపు, కొంచెం all mix powder, masala powder ఉంది అది కొంచెం, కొంచెం సాల్ట్ వేసి కొంచెం అలా అలా అలాగ అలాగ అలాగా ఫ్రై చేసేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలాగా టుక్ టుక్ అని వినిపిస్తుందా చూడండి ఫ్రెండ్స్, వినిపిస్తుందా ఫ్రెండ్స్ సౌండ్ అయితే చూడండి. ఇంతకు మీరు కూడా నాకులాగా హాలిడేస్ అప్పుడు వెళ్ళిన రోజులు ఏమైనా గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్? నేనైతే హాలిడేస్ కట్టించినప్పుడు అయితే అమ్మతో అయితే వెళ్ళేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. మామయ్య అయితే వద్దు వద్దు అన్నారు. సరే నాకు దేనికైనా ఉంటాయి కదా, ఖాళీ కూర్చుంటే ఏమొస్తుంది, యూట్యూబ్ చేసుకుంటున్నాను, అడతా పడతా ఏది చేస్తున్నాను, కంటిన్యూ కూడా అది కూడా చేయలేకపోతున్నాను. సరే దేనికైనా ఉంటాయి ఇంట్లో కూర్చుని అంటే టైం అయిపోతుంది. ఇది అసలే శీతాకాలం స్టార్ట్ అయింది. శీతాకాలంలో అంటే పొదుగుపోతుంది, టైం అయిపోద్ది. టైంలో ఇంకా పని వెళ్తూ ఉంటాయి. ఈ రోజే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, మరి వెళ్తాను లేదో తెలీదు ఫ్రెండ్స్. దోమల చక్రం అయితే వేసాను ఫ్రెండ్స్ చూడండి. దోమల చక్రం, దోమల చక్రం ఇదేంటంటే గోరింటా పెట్టుకున్నప్పుడు దోమల చక్రము, భూచక్రము అలాంటివి తీసుకుంటాము. నేనైతే దోమల చక్రం అయితే పిలుస్తాం ఫ్రెండ్స్. చాలా సింపుల్ డిజైన్ అనమాట, రౌండ్గా. ఇంతగా మన పాప్కార్న్ ఎక్కడి వరకు వచ్చింది చూద్దాం ఫ్రెండ్స్. ఇంతకు మన పాప్కార్న్ సౌండ్ చూసారా, టిక్ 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 టిక్. ఇదిగోండి ఫ్రెండ్స్ మన పాప్కార్న్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అయిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ మన popcorn ready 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 అయిపోయింది ఫ్రెండ్స్ పాప్కార్న్. నేనైతే ఒక ప్లేట్లో తీసుకుంటా, గిన్నెలో తీసుకుందాం.
పాప్కార్న్ చిల్లీ ఫ్లే చిల్లీ ఫ్లేవర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది న్యాచురల్గా ఇంట్లో ఈ మన చేలో పండించుకున్నాయి అన్నమాట. ఇవి మా మామయ్యకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారంట, తీసుకొచ్చారు. ఫుల్ అయిపోయింది, ఇందులో పెట్టేద్దాం. చాలులే మనకి ఎగ్గరత ఎగ్గరతగా. ఇప్పుడైతే నేను టీవీ గదిలోకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, పాప్కార్న్ తీసుకుని పాప్కార్న్ టీవీ గదిలోకి వచ్చాను. ఇప్పుడు చూసి తింటాను. చూడండి ఫ్రెండ్స్, పాప్కార్న్ అయితే తీసుకొచ్చి చక్కగా ఫ్యాన్ గాల్లో వేసుకుని తింటున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఏదైనా అనిపించినప్పుడు ఆ టైం ఈ టైం ఫ్రెండ్స్, ఏ టైం అయినా ఇటువంటి లైట్ వెయిట్ ఫుడ్డే అదైనా. ఆయిల్ ఫుడ్ అటువంటి అయితే మూడు రెండు ఆ టైంకి అయితే స్నాక్స్ లాంటివి వేసుకుంటాం. కానీ ఈ టైంలో పాప నైట్ తినాలనిపించింది ఫ్రెండ్స్ నాకు, తింటున్నాను. మీరు కూడా ఈవినింగ్ టైం ఇలాగా పాప్కార్న్ కట్టి వేసి తింటారా? నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.